మీనా వాళ్ళ అమ్మ చాలా సంతోషంతో ఉంటుంది. తన కూతురు సుగుణ, అమ్మా వెళ్ళమ్మా, మీనా అక్క దగ్గరికి వెళ్ళి ఈ న్యూస్ చెప్పు, చాలా సంతోషపడుతుంది. ఎప్పుడో పాతికేళ్ల కిందట మన స్థలాన్ని ఒకరు కబ్జా చేశారు. ఆ స్థలం ఇప్పుడు వాళ్ళు వదిలేశారు. కోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చింది కదా, వెళ్ళి అక్కతో చెప్పు. రేపు ఫైనల్ కాబట్టే కోర్టుకి అక్క బావ కూడా వస్తారు. వాళ్ళ సమక్షంలోనే ఆస్తి కాగితాలు మనకి జడ్జి గారు అప్పగిస్తానని చెప్పారు కదా, వెళ్ళి చెప్పమ్మా. అక్క కూడా సంతోషిస్తుంది. ఇంతకాలం మనం కటిక దరిద్రంలో బ్రతికాము, ఇప్పుడు ఆ స్థలం మనది కాబట్టే దాన్ని అమ్ముకుంటే ఎంత లేదన్నా పాతిక ముప్పై లక్షలు వస్తాయి, వాటితో మన కష్టాలు తీరుతాయమ్మా అని అంటుంది. అవును అవునమ్మా, నేను వెళ్ళి అక్కకి బావకి చెప్పేసి వస్తాను. ఇది ఫోన్లో చెప్పే విషయం కాదు, దగ్గరికి వెళ్ళి చెబితే వాళ్ళకి అర్థమవుతుంది. తను కూడా మనతో పాటు వస్తుంది, నేను వెళ్తాను అని బయలుదేరుతుంది. ఇక పార్వతమ్మ ఇక పార్వతమ్మ ఇంటికి రాగానే ప్రభావతి, రోహిణి ఇద్దరూ ఉంటారు. మీనా పూలు అమ్మే పనిలో బయటికి వెళ్తుంది. బాలు కూడా ఉండడు, సత్యం ఇంకెవ్వరూ ఉండరు. కేవలం ప్రభావతి, రోహిణి మాత్రమే ఉంటారు. ఇంకా పార్వతమ్మని చూడగానే కోపంతో, ఈ ఈవిడొచ్చిందేంటి, ఈవిడికి పని పట్ట ఏమీ లేదా, ఇచ్చింది లేదు పెట్టింది లేదు, మాట్లాడితే వచ్చేయడం, ఇక్కడ కాఫీలు టీలు తాగి వెళ్ళటం, కూతురింటికి వచ్చినప్పుడు కనీసం ఒక స్వీటో హాటో తెచ్చే అలవాటు కూడా వీళ్ళకి ఉండదు. ఎందుకుంటుందిలే, అరాకొర డబ్బులతో బ్రతుకుతున్నారు, అలాంటివేమిస్తారు, అంతా మా కర్మ, ఇలాంటి వాళ్ళు మా వియ్యంకులని చెప్పుకుంటే మాకే అవమానం, ఈ దరిద్రం మాకు ఎప్పుడు వదులుతుందో ఏమో అని అనుకొని పర్వతమ్మని చూసి కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది. కనీసం పలకరించను కూడా పలకరించదు. ఇంకా తర్వాత రోహిణిని, అమ్మా బాగున్నారా అని అంటే, ఏ ఎందుకు బాగోము, కనిపించట్లేదా, మేము ఎలా ఉన్నామో, ప్రత్యేకించి ఎలా ఉన్నారని అడుగుతారేంటి? నా భర్త బిజినెస్ చేస్తున్నాడు, నేను పార్లర్ నడుపుతున్నాను, ఇద్దరం రెండు చేతుల సంపాదిస్తున్నాము, బాగానే ఉన్నాము అని అనగానే, అయ్యో నేను ఆ ఉద్దేశంతో అనలేదమ్మా, ఇంటికి వచ్చినప్పుడు ఎవరినైనా బాగున్నారా ఎలా ఉన్నారు అని అడుగుతారు కదమ్మా, అందుకే అడిగాను. ఏమా ఇంటికి వచ్చిన వాళ్ళని పలకరించాలని మీ అమ్మ మీ నాన్న నీకు చెప్పలేదా అని క్యాజువల్గా అంటుంది. ఆ మాటకి చాలా కోపంతో రోహిణి ఊగిపోతుంది. ఎలా కనిపిస్తున్నాను మీ కంటికి?
మా అమ్మ నాన్న నాకు అవి ఇవి నేర్పించలేదా అని నన్నే దుమ్మెత్తి పోస్తారా? కావాలని మనసులో కుళ్ళు కుట్రలు పెట్టుకొని ఇలా మాట్లాడతారా? అంటే మీరే మీనాకి అన్నీ నేర్పించినట్టు, నా తల్లిదండ్రి నన్ను గాలి కుదిలేసినట్టు మాట్లాడతారా అని అంటే, అయ్యో అన్నన్ని మాటలు ఎందుకమ్మా మాట్లాడతావో? అసలు నేను ఏ ఉద్దేశంతో అనలేదమ్మా, నువ్వు కూడా నాకు కూతురు లాంటి దానివే, నేను నేనెందుకు తక్కువ చేస్తాను చెప్పు. అయ్యో నా మాట నీకు బాధ కలిగించిందేమో, నా మాటని నేను వెనక్కి తీసుకుంటానమ్మా అని అంటూ ఉంటుంది. అయినా కూడా వినిపించుకోదు. ఆ తర్వాత పార్వతమ్మ దగ్గుతూ మీనా కోసం వచ్చాను, మీనా లేదా అని అడిగితే ఎవరు ఎక్కడ పోతారో ఎక్కడ చేస్తారో మాకెందుకు అని పొగరుపోతుంది. ఇక దగ్గుతూ ఉంటుంది పార్వతమ్మ. అమ్మ కాస్త మంచి నీళ్ళివ్వమ్మా, గొంతు పట్టేసింది అని అనగానే, ఎలా కనిపిస్తున్నా నేను? నేను మీకు పని మనిషిలా కనిపిస్తున్నానా? మీకు మంచినీళ్ళు తెచ్చి ఇచ్చే స్థాయి నాది కాదు అని చెప్పి అంటుంది. ఇంతలోపు ప్రభావతి వస్తుంది. ఏంటి ఇంట్లో ఎవరు లేము అనేసరికి ఇట్నుంచిటే వెళ్ళిపోతుందేమో అనుకుంటే ఏంటి ఏదో గొడవ జరుగుతుంది అని బయటకు వస్తుంది. ఇక బయటకు వచ్చి చాలా గట్టిగా ప్ర ప్రభావతి అరుస్తుంది. నా కోడల్నే అన్నన్ని మాటలు అంటావా? వచ్చిన దానివి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోకుండా నా కోడల్ని తిడతావా? నా కోడలు నీకు సర్వెంట్లా కనిపిస్తుందా? తలుచుకుంటే నీ కూతురు లాంటి వాళ్ళని పది మందిని నా కోడలు పెట్టగలదు. తన స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటి? ఎంతైనా నా కొడుకుని ప్రేమించింది కాబట్టి పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో సాదాసీదాగా బ్రతుకుతుంది. వాళ్ళ నాన్న పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నాడు, రోజుకో కంట్రీ తిరుగుతాడు. అలాంటి నా కోడల్ని ఒక పని మనిషిలాగా మాట్లాడతావా అని అంటే, అయ్యో నేను తప్పుగా అనలేదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఓ గ్లాస్ మంచినీళ్ళు అడిగాను అంతే, అది కూడా నేను అడగకుండా ఉండాల్సింది అని కన్నీళ్లు పెట్టుకుంటుంది పార్వతమ్మ. అత్త కోడళ్ళు ఇద్దరు కూడా బాగా భయపెడుతూ బాధ పెడుతూ ఉంటారు. ఆ సమయానికి రవి వస్తాడు ఇంటికి ఏదో బుక్ కోసం. అదంతా చూసి చాలా కోపంతో అక్కడే ఉన్న ఒక టీవీ మీద ఉన్న ఫ్లవర్ వజ్ని కిందకి విసిరి కొడతాడు. విసిరి కొట్టి, ఏంటమ్మా ఏంటిది, నువ్వు చేసేదేమైనా బాగుందా? ఇంటికొచ్చాను, ఆవిడ్ని ఎందుకనని మాటలు అంటున్నారు? అప్పటికి నేను అమ్మా అమ్మా అని పిలుస్తుంటే అసలు నన్ను పట్టించుకోకుండా ఇంటికొచ్చిన ఆవిడ మీద అలా అరుస్తూ ఉంటావా? మీ మిమ్మల్ని డైవర్ట్ చేయడానికే ఫ్లవర్ వజ్ని కింద పడేశాను అమ్మా. ఆవిడ వదిన వాళ్ళ అమ్మగారు మా మర్యాదకి మంచితనానికి మారు పేరు. పాపం మీనా మీనా వదిన మన ఇంట్లో ఎన్ని పనులు చేస్తుంది, అందరికీ ఎంత కష్టం చేసి పెడుతుంది, ఒకరిని కూడా కాలు కింద పెట్టనివ్వకుండా టైంకి భోజనం అంటూ టిఫిన్ అంటూ అన్నీ చేసి పెడుతుంది. కనీసం తనకి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. అంత మంచి మనిషిని కన్నా ఆవిడికి చేతులెత్తి దండం పెట్టాల్సిందే పోయి అలా అవమానిస్తావా? వదినా నీకైనా బుద్ధి లేదా? ఇంటికొచ్చిన వాళ్ళతో ఇలాగేనా మాట్లాడతారు? మీ అమ్మ నీ ఇలాగే మీ అమ్మ ఇంటికి వస్తే మీనా వదిన ఇలా నీలాగే బిహేవ్ చేస్తే నీకెంత బాధగా ఉంటుంది? ఏ రోజు నేను ఎదురిచ్చి మాట్లాడలేదు అమ్మ, నీకు కూడా నేను ఎదురు చెప్పలేదు. కానీ ఈరోజు నాకు ఇంట్లో ఈ పరిస్థితి చూస్తే నీ మీదే నాకు అసహ్యం కలుగుతుంది అని కోపంగా ఫేస్ పెట్టి అంటాడు. ఆ మాటతో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏనాడు నా చిన్న కొడుకు నన్ను ఎప్పుడూ ఏమీ అనడు, నన్ను చూస్తే భయపడిపోతాడు, ఎప్పటికీ చిన్న పిల్లాడిలాగా ఉంటాడు. అలాంటిది నన్ను చూస్తే ఇంత కోపంగా ఫేస్ పెట్టి నన్ను ఇలా అంటున్నాడేంటి అని అంటుంది. ఇంకా తర్వాత పార్వతమ్మ, అయ్యో బాబు తప్పంతా నాదే, నేనే నా కూతురికి ఫోన్ చేసి నా కూతురు అల్లుడు ఉన్నారో లేదో తెలుసుకొని ఇక్కడికి వచ్చుంటే బాగుండేది, తెలుసుకోకుండా వచ్చాను అని అంటుంది. అత్తయ్య మీరు అలా మాట్లాడొద్దు అత్తయ్య, వాళ్ళిద్దరూ బయటికి వెళ్తే మేమందరం మనుషులం కాదా? కొంతమంది ఇక్కడ మనుషులు కాని వాళ్ళు ఉన్నారు, కానీ నేను అలాంటి వాడిని కాదు. కూర్చోండి అత్తయ్య, మీకు నేను కాఫీ పెట్టి తీసుకొస్తాను. దయచేసి మీ కాళ్ళ మీ కాళ్ళ మీద పడి నేను క్షమాపణ అడుగుతున్నాను. మా అమ్మమ్మ వదిన చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను అని అంటాడు. అయ్యో బాబు అంత మాట అనద్దు అని పార్వతమ్మ చెప్తూ ఉన్నా అసలు వినిపించుకోకుండా మీనా వాళ్ళమ్మ పార్వతమ్మ కాళ్ళ మీద పడతాడు రవి. ఇంకా ప్రభావతి రోహిణి వద్దు, ఆవిడ కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ నీకేం పట్టిందిరా అని అనబోతూ ఉండగా గట్టిగా కేక పెడతాడు. ఆగండి, అక్కడే ఆగిపోండి, మీరు చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను. ఇంకొక మాట మాట్లాడితే నేను కూడా బాలు అన్నయ్యలాగే తయారవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు అర్థమైంది బాలు అన్నయ్య ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పి అంటాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో? రోహిణికి ఆస్తిపాస్తులు లేవు, మలేషియా లేదు, మలేషియాలో నాన్న లేడు, బిజినెస్లు లేవు, అసలు ఏమీ లేదు, కట్టుబట్టలతో మాత్రమే ఉంది అన్న నిజాన్ని మీనా మరి తెలుసుకుంటుందా? మరి తెలుసుకొని రోహిణిని అడుగుతుందా? అప్పుడు రోహిణి ఏం చేస్తుంది? ఇన్నాళ్ళు మీనా పుట్టింటి వాళ్ళ గురించి, మీనా గురించి ఎలా పడితే అలా మాట్లాడిన రోహిణి మరి బుద్ధి తెచ్చుకొని మీనాకి సరెండర్ అవుతుందా? మరి ఏం జరుగుతుంది రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. Meena వాళ్ళ.